హాయ్, టీడీపీ అయితే ఫస్ట్ జాబితా విడుదల చేసిందండి. జనసేన టీడీపీ పొత్తు భాగంగా అయితే 24 సీట్లు జనసేనకి ఇవ్వడం చూసాం, 3 ఎంపీ సీట్లు కూడా ఇవ్వడం చూసాం. అలానే 94 సీట్ల దాకా అయితే ఫస్ట్ లిస్ట్ అయితే రిలీజ్ చేసింది టీడీపీ అయితే. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అయితే చదివి వినిపించారు 94 సీట్లు అయితే. ఆల్మోస్ట్ ఇంకా ప్రకటించినట్టు, ఎందుకంటే జనసేనకి 24 సీట్లు, వీళ్ళు ఒక 94 సీట్లు, మొత్తం కలిపి 118 సీట్లు అయితే అనౌన్స్మెంట్ అయిపోయింది. ఇంకా తక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి పెద్ద మిగతా కొంచెం బీజేపీ కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు. వాళ్ళు కనుక టీడీపీ పొత్తులో కలిశారంటే, జనసేన టీడీపీ పొత్తులో కలిశారంటే అప్పుడు ఆ సీట్లు ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ జాబితాలో ఆల్మోస్ట్ సెకండ్ థర్డ్ నలిసింగ్ ఒక్క జాబితా ఉంటుంది అనుకుంటాను, మొత్తం క్లోజ్ చేస్తారు. ఒకే జాబితాలో 94 సీట్లు అయితే టీడీపీ ధైర్యంగా అనౌన్స్మెంట్ చేసింది. చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా ధైర్యం చేసి ఒక్కసారి ఎంత హ్యూజ్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. మనం పక్కన చూసాం, ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన అయితే దాదాపు 6 అని 7 అని విడతలు విడతలు విడతలుగా రిలీజ్ చేసుకుంటూ వచ్చారు. అది రేపొద్దున 10, 15 దాకా పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ టీడీపీ అలాంటి నసకూరు లేకుండా క్లియర్గా అందరికి ఒప్పించుకొని ఇంకా క్లియర్గా అయితే ఒకేసారి 94 సీట్లు అయితే అనౌన్స్మెంట్ చేసింది. ముసుగులో గుద్దులాట లేకుండా క్లియర్ చేసేసింది. ఎందుకంటే ఇప్పుడు ఒక 20 సీట్లు మళ్ళీ 30 సీట్లు అనౌన్స్ చేసి తర్వాత మళ్ళీ 20 సీట్లు అసమ్మతులు వచ్చేది ఒకేసారి అసమ్మతులు బయటకు వచ్చేస్తారు కాబట్టి క్లియర్ అయిపోతుంది. 94 సీట్లు మరి ఎవరెవరు వచ్చి తమ వ్యతిరేకతను చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినా కూడా ఏం చేయలేరు, ఎందుకంటే వైసీపీలో కూడా పోవడానికి లేదు, అక్కడ కూడా ఎక్కువ గట్టి ఫైట్ ఉంది. ఆల్రెడీ చాలామందిని అనౌన్స్ చేశారు కాబట్టి అక్కడ కూడా ప్లేసులు లేవు, అక్కడ కూడా సిట్టింగ్లు చాలామంది ఉన్నారు, వాళ్ళు తీసే ఛాన్సెస్ లేదు. కాబట్టి టీడీపీలో వచ్చే అసమ్మతులు కూడా సైలెంట్గా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా టీడీపీ అయితే 94 సీట్లు అనౌన్స్ చేసింది, జనసేన అయితే ఒక 5 సీట్లు అనౌన్స్ చేసింది. మొత్తం 99 సీట్లు అయితే అభ్యర్థులు అయితే ప్రకటించేశారు. 99 సీట్లలో ఇంకెంతమందిలో 76 సీట్లకైతే అభ్యర్థులు ప్రకటించాలి. కానీ దానిలో బీజేపీ వస్తారో చూడాలి. ఆ 76 సీట్లు బీజేపీ కూడా ఒక వచ్చిందంటే ఖచ్చితంగా 15 సీట్ల దాకా ఇవ్వాల్సి ఉంటుంది. అలానే ఒక 7-6 ఎంపీ సీట్ల దాకా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి దానికోసం వెయిట్ చేస్తారు బీజేపీ పొత్తు కోసం అయితే. మరి వాళ్ళు వస్తారో చూడాలి. మరి ఫస్ట్ అయితే ఎన్డీఏలో చేరాలి టీడీపీ, మరి దానికోసం అయితే ట్రై చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అయితే. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. ఓవరాల్గా అయితే చాలా రోజుల నిరీక్షణకి అయితే ముగింపు పలికింది. ఎప్పుడో సంక్రాంతికి విడుదల అన్నారు, తర్వాత దసరాకు అన్నారు, కానీ ఫైనల్గా అయితే వచ్చింది లిస్టు. చూద్దాం మరి ఓవరాల్గా ఇది.
సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.